మైక్. మీరు ఎంత కట్టారు ఇప్పటివరకు డబ్బులు?
పదకొండు వేల రూపాయలు కట్టానన్న.
ఎంత?
పదకొండు వేల రూపాయలు.
Eleven thousand rupees.
yes.
Same ఇదే విధంగా మీరు ఆన్లైన్లో డబ్బులు వస్తాయని చెప్తేనే కట్టారు.
అవును. అవునన్న.
ఇప్పటివరకు రూపాయలు రాలేవు.
నో, జీరో ఎర్నింగ్స్ అన్న.
మీరు పాప మా అతను, మీ పేరండి?
మహేష్ సార్.
మహేష్. మీరు ఏం వర్క్ చేస్తుంటారు?
నేను ఇంతకుముందు ఎయిర్పోర్ట్లో చేసిన సార్.
అయ్యో, సామాన్య మధ్యతరగతి కుటుంబం, Middle class family.
Middle class.
ఎంత కట్టారండి మీరు?
Forty K sir.
అబ్బాబ్బాబ్బా, నలభై వేల రూపాయలు. మీ జీతం ఎంత అండి?
Eighteen K sir.
పద్దెనిమిది వేల రూపాయల జీతము, నలభై వేల రూపాయలు కోర్సు, దానికి డబ్బులు వస్తాయంటే కట్టారు.
అవును సార్.
ఇప్పుడు ఆన్లైన్లో ఇది చేస్తే డబ్బులు వస్తాయని తెలిసినప్పుడు డైరెక్ట్గా మీరే చేసుకోవచ్చు కదండి, వాళ్ళని ఆ మనిషిని ఎందుకు మధ్యలో పెట్టుకోవాలి?
ఒక మెంటర్షిప్ కావాలి కదా సార్. యూట్యూబ్లో కూడా వీడియోస్ ఉంటాయి, కానీ ఒక మెంటర్షిప్ ఉంటే మన గైడెన్స్, ఏదైనా డౌట్ వచ్చినా అడగడానికి ఒక పర్సన్ ఉండాలని గైడెన్స్ తీసుకోవడానికి అతను కాంటాక్ట్ అయినా.
సో సింపుల్గా ఎడ్యుకేట్ చేయాలి నేను, అందుకే ఎడ్యుకేషన్ పేరుతో నలభై వేల రూపాయలు తీసుకోండి దగ్గర నుంచి.
అవును సార్.
సో మీరు తీసుకున్నటువంటి అందులో ఏదండి? Drop షిప్పింగా?
Drop shipping, affiliate market.
ఇప్పటి వరకు రూపాయి రాలేవు మీకు.
రూపాయి రాలేదు సార్.
మరి స్పందిస్తాడా అండి? డబ్బులు ఇవ్వక ముందు స్పందించినట్టుగా డబ్బులు ఇచ్చినాక స్పందిస్తాడా?
లేదు సార్. ఒకవేళ మె మెయిల్ పెట్టినా మెసేజ్ పెట్టినా అతను ఏమంటాడంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆగండి సార్, లేరు, బయటకు ఉన్నారు, మీటింగ్స్లో ఉన్నారు, బిజీ ఉండే అని చెప్పి.
మరి దోచుకోవడంలో బిజీ ఉన్నాడు కదా సారు.
అవును సార్.